రెండు వేల ఒకటిలో పార్టీని ప్రారంభించడమే కాకుండా పదమూడు పద్నాలుగు సంవత్సరాలలో తెలంగాణ సాధించడమే కాకుండా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంతో పాటు మరి ఒక ఉద్యమ నాయకుడే రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం పది సంవత్సరాల పరిపాలన ఈ దేశానికి ఆదర్శంగా రైతులు కానీ యువకులు కానీ మహిళలు కానీ నిరుద్యోగులు కానీ మన గ్రామీణ ప్రాంతంలో నీళ్లు కరెంటు లేకుండా సుమారు అరవై సంవత్సరాలు ఇబ్బంది పడిన వాళ్లకు కేసీఆర్ గారు కేసీఆర్ గారి నాయకత్వం వారికి ఉన్నటువంటి విజన్ అనేది ఏందో ఆ పది సంవత్సరాల స్వర్ణయుగాన్ని ప్రజలు చూసిర్రు మరి ఇరవై ఏడవ తేదీన జరిగేటువంటి ఆవిర్భావం మా అందరికీ మా ఇంట్లో ఒక పండుగ రోజు మా కుటుంబాలలో ఒక పండుగ రోజుగా భావించి దీన్ని బ్రహ్మాండంగా హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ పరిధి నుంచి కూడా భారీ ఎత్తున మేము అక్కడికి వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది రెండోది రేపు ఎల్లుండి మీకు గోషామైల్ కానివ్వండి నాంపల్లి కానివ్వండి కార్వాన్ కానివ్వండి అదేవిధంగా ఖైరతాబాద్ ఈ మీటింగ్లన్నీ ఎల్లుండి శ్రవణ్ గారు కాలేరు వెంకటేష్ గౌరవ శాసనసభ్యుల ఆధ్వర్యంలో ఆ కార్యక్రమాలు జరుగుతాయి రెండోది అన్ని నియోజకవర్గాలలో పన్నెండు పదమూడవ తేదీన కూడా నియోజకవర్గాల మీటింగ్ జరుగుతాయి ఇరవయ తేదీన ఈ నెల ఇక్కడనే భవన్లో జనరల్ బాడీ మీటింగ్ జరుగుతుంది మరి ఆ తర్వాత ఇరవై ఏడో తారీఖున ప్రతి డివిజన్లో కూడా జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టడం బ్రహ్మాండంగా అలంకరణ చేసుకోవడం బంటింగ్లు కానీ బ్యానర్లు కానీ కార్యకర్తలని సమన్వయం చేసుకొని మరి వరంగల్ చెలో వరంగల్ మహాసభకు మరి బయలుదేరి వెళ్ళడానికి మేము రూపకల్పన చేయడం జరిగింది కాబట్టి కార్యకర్తలు నాయకులు సింపథైజర్స్ ప్రజలు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఎందుకంటే ఆ బ్రహ్మాండమైనటువంటి స్మరణ యుగాన్ని మీరు చూసినరు బ్రహ్మాండమైనటువంటి పరిపాలన చూసినరు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఈ ఒకటిన్నర సంవత్సరాలు మరి ఏమి జరుగుతుందో మన కండ్ల ముంగట మనం చూస్తున్నాం ప్రజలు ఎట్లే ఇబ్బంది పడుతుండ్రు రైతాంగం ఎట్లా ఇబ్బంది పడుతుండ్రు విద్యార్థులు ఏ విధంగా ఇబ్బంది పడుతుండ్రు మహిళలు ఏ విధంగా ఇబ్బంది ఇబ్బంది పడుతుండ్రు మరి అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఎట్లా ఇబ్బంది పడుతున్నారో మనం చూస్తూ ఉన్నాం కాబట్టి మనందరం కేసీఆర్ గారికి సంఘీభావం తెలిపడానికి మరి అందరు కూడా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను ఓకే చలో వరంగల్ कसम यार ना कर ले <coughs>